కందుకూరు నియోజకవర్గంలో కులాలకు అతీతంగా పనిచేస్తానని, నాకు టికెట్ రాలేదన్న బాధ ఏమీ లేదని కందుకూరు ఎమ్మెల్యే మానుగుంట మహీధర్ రెడ్డి అన్నారు. ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి నిర్ణయానికి పూర్తిగా కట్టుబడి ఉంటానని, వచ్చే ఎన్నికల్లో నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని, కందుకూరు అసెంబ్లీ అభ్యర్థిగా బుర్రా మధుసూదన్ యాదవ్ని భారీ మెజారిటీతో గెలిపిద్దామని, కార్యకర్తలు ఎలాంటి అమరికలు లేకుండా పనిచేసి కందుకూరులో వైఎస్ఆర్సీపీ జెండా ఎగురవేయాలని పిలుపునిచ్చారు.
ఈ జిల్లా వాస్తవ్యుడిగా, ఈ జిల్లా వ్యక్తిగా, ఈ జిల్లాలో పుట్టి పెరిగిన మనిషిగా చిన్నప్పటి నుంచి కూడా మంచి ఆలోచన ఆశయాలతోటి ఈరోజు ఉద్యోగపరంగా ఆడిటర్గా బహుళ ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడేందుకు దోహదపడి ఐఎన్ఎస్లో కృషి చేసి ఢిల్లీలో కూడా పార్టీ యొక్క పేరును ఎక్కడా చెదరనివ్వకుండా ముందుకు తీసుకొని పోయి ఈరోజు నెల్లూరు పార్లమెంటుకి జగన్మోహన్ రెడ్డి గారి చేత అభ్యర్థిగా నిర్ణయించబడి ఈరోజు మీకున్న కొద్దిపాటి అనుమానాలు కానీ మీకున్న సంశయాలు కానివ్వండి, వీటికి సంబంధించి ఎవరైతే ఇంకా పూర్తిగా మమేకం కాలేకున్నారో వారితోటి ఒక సమావేశాన్ని నిర్వహించి వారికి ఉన్న సందేహాలను నివృత్తి చేయించి మరి ఈ కార్యక్రమాన్ని సజావుగా జరుపుకోవాలన్న ఆలోచనతోటి ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి ఈ స్థలం చాలదని తెలిసినప్పటికీ కూడా ఉన్న ఎన్నికల నిబంధనల ప్రకారం మనం వేరొక చోట దీన్ని నిర్వహించుకోవటానికి వీలు లేని పరిస్థితుల్లో ఎన్నికల కమిషన్ యొక్క అనుమతులు తీసుకొని మనం ఇక్కడ సభను ఏర్పాటు చేసుకోవాల్సిన పరిస్థితుల్లో ఒకంత ఆలస్యం జరిగినా ఈ కార్యక్రమానికి నిండుతనాన్ని, హుందాతనాన్ని ప్రేమతోనో అభిమానంతోనో విచ్చేసిన మీ అందరికీ కూడా మొట్టమొదటిగా నా హృదయపూర్వకమైన ఆహ్వాన ధన్యవాదాలు మీకు అందజేసుకుంటూ ఉన్నా. చాలామందికి రేపటి పరిస్థితి ఏమిటి, అందరికీ ఉందని నేను అన్ను. కొంతమంది నిర్ణయాలు తీసుకోలేక, నిర్ణయాలతో ముందుకు పోలేక ఏ రకమైన బాబు దయచేసి మనకు ఒక పూర్తి అంటే భరోసాని ఇవ్వగలిగేదానికి మనకి ఎవరు ముందుకు వస్తారు, ఆ భరోసా అనేది మనకి ఏ రకంగా రాబోయే 5 సంవత్సరాల కాలంలో మనకి ఉండాలి, ఆ భరోసా ఇచ్చే వ్యక్తులు మనకి అందుబాటులో ఉండేటట్లుగా వారి కార్యక్రమాల్ని మనకి అందజేసే విధానంలో ఎక్కడా కూడా లోటుపాట్లు లేకుండా ఉండాలన్న ఆలోచన చాలామందిలో ఉంది. నన్ను పదే పదే అడుగుతూ ఉండారు. చాలాసార్లు కూడా చాలా సందర్భాల్లో కూడా నేను చెప్పడం జరిగింది, అంత ఆవేశపడి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం లేదు. కూలంకుషంగా ఆ రకమైన స్పష్టత మనకి వచ్చిన రోజు, ఆ స్పష్టతని మనం తీసుకున్న రోజు మీ అందరి సమక్షంలోనే ఆ స్పష్టతని, ఆ హామీని అటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పిన విధంగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. చాలామంది తమ యొక్క వ్యక్తిగతంగా గ్రామాలకు సంబంధించిన విషయాలని, తమ ప్రాంతాలకు సంబంధించిన విషయాలని, ఆ ప్రాంతాల్లో జరుగుతున్న వివిధ రకాలైన విధానాలని, రేపొద్దున అక్కడ వివిధ ప్రత్యర్థి పార్టీల నుంచి ఎదుర్కొనే ఇబ్బందుల్ని, గతంలో అనుభవించిన కొన్ని క్లిష్ట పరిస్థితుల్ని, వీటన్నిటినీ కూడా మనకి అడ్రస్ చేసేదానికి, మన వాటిని ఎప్పటికప్పుడు సమీక్షించి మనకి అభయహస్తం ఇచ్చేదానికి మనకి ఒక వ్యక్తి కావాలని కోరినప్పుడు ఆ విషయాన్ని నేను పెద్దలు గౌరవనీయులు సోదర సమానులు విజయసాయి రెడ్డి గారి దృష్టికి తీసుకుపోవటం జరిగింది. నేను ఆ రకమైన స్పష్టత, హామీని భవిష్యత్తులో మీరు ఏ విధంగా నువ్వు చూసుకున్నావో అదే రకమైన విధానాన్ని నేను అక్కడ ఉన్న మన వారందరికీ కూడా నేను ఇవ్వటం జరుగుతుంది. నేను ఆ కార్యక్రమానికి నేను వస్తాను అని చెప్పి ఆయన ఈరోజు మన మధ్యకు వచ్చినందుకు ఆయన అభినందిస్తూ ఉన్నాను. సోదరులు బీదా మస్తాన్ రావు గారు ఇప్పుడే లోపలికి విచ్చేసినారు. వారిని కూడా రకమైన సందేహాలు ఉన్నాయో, భవిష్యత్తు గురించి ఏ రకమైన భద్రతని మీరు కోరుకుంటున్నారో, ఎక్కడైతే మీ గౌరవాన్ని ఇవ్వాలనేది చాలామంది అడిగినారు. మరి నీకెందుకు టికెట్ ఇవ్వలేదు, నువ్వెందుకు పోటీ చేయటం లేదనేది చాలామంది అడిగిన మిత్రులు ఉన్నారు. నాకు తెలుసు, బాధపడిన వాళ్ళు ఉన్నారు. రేపటి పరిస్థితి ఏ రకంగా ఉండబోతుంది, నీతో మమేకమై మీ కుటుంబంతో మమేకమై 52 సంవత్సరాలు మేము మీతో ప్రయాణం చేశాం 1972 నుంచి. మరి మీతోటి ప్రత్యేకించి 89 నుంచి మీతో అనేక ఒడిదుడుకుల్లో ప్రయాణం చేశాం. ఈరోజు ఆ రకమైన లోటుని భర్తీ చేసే విధానం ఏముంది అనే విషయాన్ని కూడా కొంతమంది మిత్రులు అడిగినారు. మరికొంతమంది మిత్రులు ఒక అడుగు ముందుకు వేసి, నువ్వు ఎందుకని ఇండిపెండెంట్గా పోటీ చేయకూడదు, ఉన్నకాడికే మన వర్గం పటిష్టంగా నిలబడుతుంది కదా, మనం కూడా ఈ రాజకీయంలో ఇన్ని సంవత్సరాలు ఉండి కూడా ఈరోజు మనం నిష్క్రమించడం అనేది మంచిది కాదు అని చెప్పి కొంతమంది హితైషులు కూడా మాట్లాడటం జరుగుతుంది. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ఒక స్పష్టతనివ్వదలుచుకున్నా. నేటి రాజకీయం అనేది సాదాసీదా అయిన వ్యవహారం కాదు. చాలా ఖరీదుతో కూడుకున్న రాజకీయంలోకి మనం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా ఈ పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడు నేను ఆ సంస్కృతిని మీకు నేర్పించలా. ఈరోజు మహీధర్ రెడ్డి గర్వపడేది ఒకే ఒక విషయం, మీలో అమ్ముడు పోయే వ్యక్తులు ఎతికినా కూడా కనిపించరని గర్వంగా నేను చెప్పగలను. అది ఎక్కడో ఒకరో ఇద్దరో చేసిన తప్పు ఈరోజు మిగతా వాళ్ళ మీద ఆ ప్రభావం పట్టడానికి లేదు. డబ్బు కోసం పనిచేసిన వ్యక్తులు కాదు మీరు. ఆత్మ గౌరవం కోసం ఒక మంచి నియోజకవర్గంగా కందుకూరిని తీర్చిదిద్దాలన్న ఆలోచన, మనం ఉన్న పార్టీలో పార్టీకి నాయకుడికి పేరు తేవాలన్న భావనతోటి మీరు పనిచేసిన మాట ఇది వాస్తవం. ఎవరు అవునన్నా కాదన్నా ఇది చరిత్ర ఉన్నంత కాలం ఇది నిలబడుతుందన్న విషయాన్ని కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నాను. కాలం మీకు తెలుసు వేగంగా మారుతూ ఉంది. మారుతున్న కాలంలో మరి కొంతమందికి అవకాశం రావాలి. అందుట్లో సంతోషదాయకమైన విషయం, కందుకూరు నియోజకవర్గాన్ని మనం ఒక బీసీ అభ్యర్థిని మొట్టమొదటిసారి కందుకూరు నియోజకవర్గంలో గెలిపించుకోగలిగితే నిజమైన ప్రజాస్వామ్యవాదులుగా మన వైఎస్ఆర్సీపీ పార్టీ నిలబడుతుందన్న విషయాన్ని మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. ఎక్కడా కూడా తొట్టుపడి మీరు ఎక్కడా కూడా ఆలోచన చేయాల్సిన పని లేదు. నేను ఎక్కడికి పోయేవాడిని కాదు. మీకు కావలసిన ప్రతి రెవెన్యూ ఇతర డిపార్ట్మెంట్లకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని మీ అవసరార్థం ఎప్పుడు కోరినా ఏ క్షణంలో కోరినా కూడా మీకు అండగా రికార్డుతో కూడా మేము ఉంటామన్న విషయాన్ని మీరు ఎవరు మర్చిపోవాల్సిన పని లేదని కూడా మనం చేస్తా ఉన్నాను. అంతేకాని పెద్దలు విజయసాయిరెడ్డి గారు, ఇక నేను అంతకన్నా నేను మాట్లాడడం కూడా బాగుండదు. చాలామంది అనుకుంటా ఉంటారు మహీధర్ రెడ్డికి టికెట్ రాలేదు, ఆయన బాధతో ఉన్నాడు. నాకెందుకయ్యా బాధ, ఎండలో నుంచి తప్పించుకున్నానని బాధ ఉండాలా, లేకపోతే ఆర్థిక పరంగా అప్పిచ్చేవాళ్ళు దొరకలేదని బాధపడాలనా? నాకు అటువంటి అవసరం లేదు. కానీ నేను ఎక్కడ ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా, సామాన్య కార్యకర్తగా మెలిగిన మీ యోగక్షేమాలకి ఏ అవసరమన్నా కూడా ఎవరు అవునన్నా కాదన్నా 100కి 100% నిలబడతానని కూడా మనవి చేస్తూ ఉన్నాను. దయచేసి అంటే అప్పుడు ఇద్దరం చెరొక పార్టీ అయినా కూడా తను ఏ కార్యక్రమం ప్రజలకు సంబంధించిన ప్రజాహితమైన ఏ సంక్షేమ కార్యక్రమం కానీ ఏ అభివృద్ధి కార్యక్రమానికి కానీ నా శాఖ పరిధిలో ఆయన వస్తే ఎప్పుడూ కూడా ఒట్టి చేతులతో నేను పంపిలా. అలాగే మనం కోరిన వెంటనే అలాగే ఆయన కోరి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపిక కాబడిన తర్వాత నేను అడిగిన వెంటనే 30 లక్షల రూపాయలు ఈ నియోజకవర్గ అభివృద్ధికి నాకు సహకరించిన వ్యక్తి బీదా మస్తాన్ రావు గారు. వాస్తవంగా చాలా అన్యోన్యంగా చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం ఇద్దరం. కానీ ఆయన కూడా ఈ మధ్య కొద్దిగా అనుమానం తగిలింది, ఏదో మహీధర్ రెడ్డి మా వాడికి ఇచ్చాడని చేస్తున్నాడు లేదే అని. మహీధర్ రెడ్డికి బీదా మస్తాన్ రావు గారు కానీ విజయసాయి రెడ్డి గారు కానీ ఇక్కడ వేదిక మీద ఉన్న బయట వారు తెలుసుకోవాల్సిన విషయం, మహీధర్ రెడ్డి ఏ రోజు కులాన్ని బట్టి ఎవరితోనూ నడిచిన వాడు కాదు. అందరూ నా కులమని నడిచిన వ్యక్తి, ప్రతి కులము నాదని భావించిన వ్యక్తి. ఎక్కడా కూడా కులాల అంతరం నేను చూపించలా. చూపించుంటే ఇంతమంది జనం ఈరోజు నా దగ్గరికి రారు. కేవలం సమయం లేక దేవేందర్ రెడ్డిని మంచి మిత్రుడు, ఈయన నిన్న ఉదయం 10:30కి చెప్పాడు, అన్న ఫలాని హాల్ బుక్ చేశామంటే మనం బుక్ చేసుకోవటానికిలా పొలిటికల్ పార్టీ చేయాలి, చేశాము, రేపే మీటింగ్ అన్నాడు. నిన్న చెప్పి నాకు ఈరోజు మీటింగ్ అని అంటే ఇంత సమయంలో అంటే ఒక 100-150 మందితో పెడతానయ్యా అన్న. 50 మంది అయినా పెట్టన్నా అన్నాడు. పేరు దేవేందర్ రెడ్డి. దేవేంద్రుడు అంటే మీకు తెలిసే ఉంటుంది. తెర వెనక దురంధరుడు విజయసాయి. ఒకవేళ ఆయన ఏదన్నా మర్చిపోయినా మర్చిపోనివ్వకుండా వెంటపడే వ్యక్తి. ఇతనికి తెర ముందు విజయసాయి రెడ్డి గారికి ఈ నియోజకవర్గం యొక్క అభివృద్ధి పట్ల, ఈ నియోజకవర్గంలో ఉండే కార్యకర్తల పట్ల, నాయకుల పట్ల ఏ రకమైన ప్రేమని, అభిమానాన్ని ఆయన చూపుతాడో అంతకన్నా ఎక్కువ ఎప్పుడైనా పలకరించి ఆ పనులు చేయవలసిన బాధ్యత దేవేందర్ రెడ్డి దగ్గర ఉంది. మీ అందరికీ ఆయన నెంబర్ కూడా నేను వాట్సాప్ పెడతాను. ఆ కార్యక్రమాలు ఆయన చేయాలి, ఆయన చేయగల సమర్థుడు. ఆయన ఎప్పటికప్పుడు విషయాలను విజయసాయి రెడ్డి గారి దృష్టికి కానీ లేక ఇంకా నేరుగా అధికార యంత్రాంగంతో కానీ మాట్లాడి చేయగలిగిన వ్యక్తి. అటువంటి టీము ఈరోజు విజయసాయి రెడ్డి గారికి ఉంది. ఈడుండే ఈ టీములో ఈయన కానీ ఈయన కానీ ఇదిగో రండి ముందుకి రండి, ఏం పర్వాలేదు ఫోటోలు.
వాస్తవంగా ఎన్నెముక ఉందో లేదో కానీ వీళ్ళే ప్రస్తుతానికి రాజకీయ వెన్నెముకలు విజయసాయి రెడ్డి గారికి. బాబు దయచేసి కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి. మీరు కనిపించడం లేదు, ముందుకు వస్తే వాళ్ళు లేచి నిలబడుతున్నారు, గొడవ అవుతుంది. అది ఇటువంటి మంచి టీముని ఎప్పటికప్పుడు స్థానికంగా ఉండే ఎక్కడా కూడా ఇసుమాత్రం తగ్గకుండా పోషించే వ్యక్తులు, ఇటువంటి మంచి టీముని కలిగి ఉన్నదానికి విజయసాయి రెడ్డి గారికి మరొకసారి అభినందనలు. మరి ముందస్తుగా ఆయన విజయానికి ముందస్తుగా కూడా నేను విజయ కేతనం ఎగురుతుందని తెలియజేసుకుంటూ ఇక్కడ నిలబడి ఉండాలి. మాకు ఈ స్థలం ఇంతకన్నా ఎలక్షన్ టైంలో బయట పెట్టేదానికి వీలు పడదు. అందుకని పెద్ద మనసుతోటి మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలని, మీరు ఈ అభిమానానికి 1972 నుంచి నేటి వరకు మా కుటుంబం మీద మీరు చూపించిన అభిమానానికి మీ అందరికీ కూడా పాదాభివందనాలు చేస్తూ.